Varun,
Yes.
this is Sanjana.
Oh,
May I? So Varun, ఇది నీ ఫ్రెండ్స్ రూమా?
own house.
మరి అందరినీ నా కోసం ఎక్కడికి పంపించేశావు?
అమ్మ నాన్న ఊళ్ళో ఉంటారు, నేను చెల్లి ఇక్కడ ఉంటాం. చెల్లి త్రీ ఓ క్లాక్ వస్తుంది.
ఇంకేంటి వరుణ్?
నువ్వు వయసులో చాలా పెద్దదానివై ఉంటావు అనుకున్నాను.
పెద్దదాన్నే, కానీ వయసులో కాదు.
నీకు ఇలాంటివి ఎప్పుడు తప్పనిపించలేదా?
చూడు వరుణ్, మనకి సంతోషం, ఆనందం కలిగించే విషయాలు ఈ సొసైటీ దృష్టిలో తప్పే. And I don't care. I just want enjoy my life. No commitments, nothing. అమ్మా చెప్పు. నేను ఒక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ వర్క్ కోసం ఫ్రెండ్ ఇంటికి వచ్చాను. ఒక వన్ అవర్లో వచ్చేస్తాను. సరే బాయ్ అమ్మా.
<laughs> భలే మేనేజ్ చేసావే.
నీకు విషయం చెప్పనా? అబ్బాయిలు నిజాలు మాత్రమే కాన్ఫిడెంట్గా చెప్పగలరు, కానీ అమ్మాయిలు అబద్ధాలు కూడా కాన్ఫిడెంట్గా చెప్పగలరు. Yeah, use this and finish this project fast.
I'm already having it.
It's my flavour. Hope you like it. Hey Varun.
ఏరా,
ఓ నువ్వానే? ఏంటే లేట్ అయింది? ఎటెళ్ళావు?
అమ్మకు చెప్పాను లేరా లేట్ అవుతుందని. స్వాతి వాళ్ళ ఇంటికి వెళ్ళాను ప్రాజెక్ట్ వర్క్ కోసం, అందుకే లేట్ అయింది. ఏంట్రా నీ ఇన్వెస్టిగేషన్? అయినా ఇప్పుడు లేట్ అయితే ఏమైంది?
అబ్బాయిలు నిజాలు మాత్రమే కాన్ఫిడెంట్గా చెప్పగలరు, కానీ అమ్మాయిలు అబద్ధాలు కూడా కాన్ఫిడెంట్గా చెప్పగలరు.